అన్నీ ఉన్నా మనశ్శాంతి లేదా? అయితే వెంటనే ఈ మొక్కను ఇంట్లో పెంచండి. ప్రవేశద్వారం వద్ద శాంతి కలువ మొక్కను ఉంచడం వల్ల ఇంటికి సానుకూల శక్తి వస్తుంది. ఇది మీ ఇంటి అందాన్ని పెంచడమే కాకుండా దాని అందమైన ఆకుపచ్చ ఆకులు, పువ్వులతో ఇంటి లోపల అతిథులను ఆకర్షించడంలో సహాయపడుతుంది. పడకగదిలో శాంతి కలువను ఉంచడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుందని, దానివల్ల నిద్ర కూడా బాగుంటుందని ఒక వ్యక్తి గదిలో ఒక మూలన శాంతి కలువ మొక్కను నాటితే అది మనస్సును ఒత్తిడికి దూరంగా ఉంచుతుంది, రిలాక్స్ అవుతుంది. మీకు ఇంట్లో ఆఫీసు సెటప్ ఉంటే శాంతి కలువ మీ ఏకాగ్రతను పెంచడంలో సహాయపడుతుంది. అలాగే ఇది మీ వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడానికి సహాయపడుతుంది. పీస్ లిల్లీ అనేది ఇంట్లోని ఏ గదిలోనైనా ఉంచగలిగే ఏకైక ఇండోర్ ప్లాంట్. దాని స్థానాన్ని బట్టి వివిధ ప్రయోజనాలను కూడా అందిస్తుంది. మీరు ఈ మొక్కను వంటగది కిటికీలో ఉంచవచ్చు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.